సో ఫ్రెండ్, మీరు కూడా నాతో లేకనే ఆన్లైన్ షాపింగ్ చేస్తుంటే, మీకు కూడా ఆన్లైన్ షాపింగ్ చేస్తుంటే ఇష్టం ఉంటే సింపుల్ మీకు కామెంట్ సెక్షన్ లోపల ఒక టెలిగ్రామ్ లింక్ ఉంటే సింపుల్ టెలిగ్రామ్ పేరు వచ్చేసి ఈ ఈజీ ఈజీ డీల్ సింపుల్. ఇక్కడ లేకనే మీకు అమెజాన్ ఫ్లిప్కార్ట్లో కొన్ని కొన్ని ఆఫర్స్ వస్తుంటాయి, చూసుకొని హిడెన్ ఆఫర్స్ సింపుల్ వీళ్ళ ఛానల్ మీద మీకు తెలిసిపోతే అప్పుడప్పుడు డైలీ అప్డేట్ వస్తుంటాయి. ఎగ్జాంపుల్ చెప్పే చెప్పేసి ఒక రూపాయి మొబైల్ ఫోన్, దాంతోపాటు సింపుల్ ఎయిర్ బడ్స్ కానీ వన్ రూపీస్లలో, కుర్తా ఇట్లాంటి డ్రెస్సెస్ లేకన్నా ట్వంటీ సిక్స్ రూపీస్లలో, హెల్మెట్ ఓన్లీ నైంటీ నైన్ రూపీస్లలో, హెల్మెట్ ఆల్రెడీ ఆర్డర్ కూడా చేసిన. సో ఇట్లాంటి చాలా డీల్స్ లేకుండా ఇట్లా టెలిగ్రామ్ లోపల వీళ్ళు డైలీ అప్డేట్ చేస్తుంటారు. కాబట్టి మీకు ఏదైనా మీరు షాపింగ్ చేస్తుంటే, not four shopping చేస్తుంటే మీ you can check, ఒకసారి చెక్ చేసుకోండి, తర్వాత మీకే బెటర్ సింపుల్ వెళ్ళి జాయిన్ చేసుకోండి. దాంతోపాటు ఇక్కడ ఒక వన్ మోర్ ఒక గివ్ అవే ఉన్నది, five hundred rupees simple give away నడుస్తుంది టెలిగ్రామ్ మీద. ఏ విధంగా జాయిన్ చేయాలి ఏం లేక సింపుల్ కామెంట్ సెక్షన్ లోపల లేక మీకు ఒకటి యూజ్ చేసుకోండి. కాబట్టి జాయిన్ చేసుకోండి, మీరు కూడా డీల్స్ యూజ్ చేసుకోండి.